హలో గాయ్స్, నేను మీ Bhargavi. Welcome back to our channel Atlas Home Foods. ఈరోజు మన అట్లాస్ హోమ్ ఫుడ్స్లో మరో మంచి స్వీట్ రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. మరి చూస్తేనే అర్థమవుతుంది కదా, రవ్వ లడ్డూలు. మరి ఈ రవ్వ లడ్డూలు కొంచెం సాఫ్ట్గా టేస్ట్గా రావాలి అంటే పక్కా ఈ మెజర్మెంట్స్ అన్నవి తీసుకోవాలి. సో మరి దీని ప్రాసెస్ ఏంటో, దీన్ని తయారు చేసుకునే విధానం ఏంటో, అలాగే మనం ఇంట్లో చాలా క్విక్గా ఈజీగా అప్పటికప్పుడు స్పెషల్ అకేషన్స్ ఉన్నప్పుడైనా లేదంటే దేవుడికి నైవేద్యం కింద పెట్టాలైనా చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చండి. మరి దీని ప్రాసెస్ ఏంటో చూద్దాం. మనం ముందుగా స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకొని దీనిలో ఒక 2 టేబుల్ స్పూన్ల నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి బాగా హీట్ అయిన తర్వాత దీనిలో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా యాడ్ చేసి బాగా వేయించుకోవాలి. అంటే మనకి బంగారు కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత మనం వీటిని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇదే పాన్లో మనం ఇక్కడ నేను 1 కప్పు బొంబే రవ్వ తీసుకుంటున్నాను, అంటే గోధుమ రవ్వ. ఇక్కడ నేను 1 కప్పు తీసుకుంటున్నానండి. మెజర్మెంట్స్ అనేది బాగా చూసుకోవాలి. సో 1 కప్పు బొంబే రవ్వ తీసుకుంటున్నాను. దీన్ని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ మెయిన్ ప్రాసెస్ ఏంటంటే మనం స్టవ్ ఫ్లేమ్ అనేది ఎప్పుడు సిమ్లోనే ఉంచుకోవాలి, అసలు హైలో పెట్టకూడదండి. సిమ్లో పెట్టుకునే మనం అలా గరిటెతో వేయించుకోవాలి. హైలో పెట్టడం వల్ల ఏమవుతుందంటే రవ్వ అన్నది చాలా త్వరగా మాడిపోతుంది, అంటే కలర్ చేంజ్ అయిపోయి మాడిపోతుంది. మనకి రవ్వ లడ్డూలు కూడా మాడి వాసన వస్తూ ఉంటాయి. సో మనం మంటని ఫ్లేమ్ తగ్గించుకొని ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, మనకి వీడియోలో చూపించిన విధంగా కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న దాంట్లో మనం ఏ కప్పుతో అయితే బొంబే రవ్వ తీసుకున్నానో అదే కప్పుతో కాచి చల్లార్చిన పాలు కూడా యాడ్ చేసుకోవాలి. ఇందులో కొంచెం గోరువెచ్చగా ఉన్నా పర్వాలేదు. సో పాలుని యాడ్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఈ రవ్వని బాగా కలుపుకోవాలి. ఈ పాలు వేసిన తర్వాత మనకి ఉండల్లా కడుతుందండి. సో అలా కట్టకుండా మనం గరిటెతో బాగా మ్యాక్స్ చేసుకుంటూ కలపాలి. సో దీన్ని కూడా మనం స్టవ్ ఫ్లేమ్ ఆన్ చేసి సిమ్లో పెట్టుకునే మనం కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత బాగా డ్రై అవ్వాలండి. దీనికి కూడా 10 to 15 minutes time పడుతుంది సిమ్లోనే దీని ప్రాసెస్ కూడా. చూసారు కదా, ఇది దీని ప్రాసెస్. మెయిన్ ప్రాసెస్ ఏంటంటే కలపడమే. అలా మనకి పాలు వేసుకున్న తర్వాత బాగా రవ్వ అంతా డ్రైగా అయిపోవాలి. చూసారు కదా, ఇలా డ్రైగా అయిపోయిన తర్వాత ఈ రవ్వని మనం ఇంకొక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత దీనిలోకి మనం ముందుగా వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా యాడ్ చేసుకోవాలి.
ఇప్పుడు దీనిలోకి నేను ఏ కప్పుతో అయితే బొంబే రవ్వ తీసుకున్నానో అదే కప్పుతో 3/4 కప్పు షుగర్ పౌడర్ని తీసుకోవాలి. అంటే షుగర్ని తీసుకొని కొంచెం మిక్సీ పట్టుకోవాలి. ఈ పౌడర్ని మనం మరీ స్మూత్గా కాకుండా కొంచెం బరకగా ఉండేటట్లు చూసుకోవాలి. మరీ స్మూత్గా అంటే మనకు లడ్డూలు అన్నవి కొంచెం క్రంచీగా రావు. సో కొంచెం బరకగా తీసుకోవడం వల్ల లడ్డూలు మనకి కొంచెం కరకరలాడేటట్టు వస్తాయి. సో ఇలా తీసుకున్న దాంట్లో మనం కొంచెం ఫ్లేవర్ కోసం ఇలాచీ పౌడర్ని కూడా యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మొత్తం అంతా కలిసేటట్టు బాగా కలుపుకున్న తర్వాత వీటిని మనం లడ్డూల్లాగా ప్రిపేర్ చేసుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా నేను ఇక్కడ లడ్డూలా ప్రిపేర్ చేసుకున్నప్పుడు లడ్డు అన్నది చూడండి ప్రెస్ చేస్తే త్వరగా విడిపోతుంది, అంటే ఇంకా డ్రైగా ఉన్నట్టు. సో ఇందులోకి మళ్ళీ నేను ఒక 2-3 టేబుల్ స్పూన్ల వేడి చేసిన నెయ్యిని యాడ్ చేసుకొని మరలా బాగా కలుపుకున్నాను. మీకు లడ్డు బాగానే వస్తుంది అంటే నెయ్యి అవసరం లేదు. కొంచెం డ్రైగా ఉంది అంటే ఇలా నెయ్యిని యాడ్ చేసుకొని మళ్ళీ కలుపుకొని వీటిని లడ్డూలా ప్రిపేర్ చేసుకోవాలి. చూసారు కదా, నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, సేమ్ అదే ప్రాసెస్లో మనం చిన్న లడ్డూలు అన్నవి ప్రిపేర్ చేసుకొని పక్కన ప్లేట్లో పెట్టుకోవాలి. చూడండి, ఇక్కడ లడ్డూలు అన్నవి నాకు విరగకుండా సాఫ్ట్గా వస్తున్నాయి. సో అలా లడ్డూలన్నీ ప్రిపేర్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. సో వీటిని వెంటనే మనం స్టోరేజ్ చేయకుండా ఒక 15 మినిట్స్ బయట నుంచుకొని తర్వాత స్టోరేజ్ చేసుకోవచ్చు. ఇవేనండి లడ్డూలు. సో మీరు కూడా ఈ పక్కా మెజర్మెంట్స్ కనుక తీసుకుంటే పక్కాగా ఈ లడ్డూలు అన్నవి మృదువుగా సాఫ్ట్గా అప్పటికప్పుడు మనం తయారు చేసుకోవచ్చు. ఏవైనా స్పెషల్ అకేషన్స్ కానీ లేదంటే దేవుడికి నైవేద్యం పెట్టాలనుకున్నా తక్కువ క్వాంటిటీలో మనం అప్పటికప్పుడు తయారు చేసుకోవచ్చు. సో లడ్డూలు అన్నవి ఒక్కసారి టేస్ట్ చూసి మీరు ట్రై చేయండి. Thank you for watching. Bye bye.